హాయ్ మామ, ఈరోజు అయితే నువ్వు వచ్చాం. మేము మా ఫ్రెండ్స్ అయితే ఎందుకు వచ్చాం తెలుసా? చెప్పమంటారా?
చెప్పు. ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒకే ఒక్క ఫీవర్ అయితే స్టార్ట్ అయింది మామ, అది అందరికీ తెలుసు. అదేంటో తెలుసా మామ? ఓజస్ గంభీర ఓజీ.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు. ఎందుకంటే సిద్ధప్ప, నాకు నేనే పోటీ, నాతో నాకే పోటీ.
అమ్మాయి లోనకైతే వచ్చేసాం మామ. మేమైతే మా సీట్లో అయితే కూర్చున్నాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఈ సినిమా కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ కాదు మామ. సుజిత్ గారి కాంబినేషన్ అనేది పవన్ కళ్యాణ్ గారితో రావడం అనేది ఫ్యాంటాస్టిక్. ఎందుకంటే ఒక మంచి ఎక్స్పీరియన్స్ మూవీ. ఇలాంటి సినిమాలు చూస్తేనే
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
ఈ సినిమాలో అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త లుక్తో, ఒక కొత్త క్యారెక్టర్లో, స్వాగ్, యాటిట్యూడ్, కొత్త